Watch full episodes on Jio Hotstar.
వీడు ఆ ట్రైన్ పిల్లాడేగా. వీడు వాష్రూమ్ నుండి ఎలా బయటకు వచ్చాడో నేను కనిపెడతాను. Rocky, come with me. అరే ఆగండి, మేము వస్తాం. లిఫ్ట్. అరే నన్ను లోపలికి రానివ్వండి బాబు. కానీ ఇది ఎలా సాధ్యం? నేను ఆ నలుగురిని లిఫ్ట్ లో వెళ్ళేది చూశాను కదా. ఈలోగా అందరూ ఏమైపోయారు? రాకీ, రాకీ!
ఏమైంది బామ్మ?
రాకీ, ట్రైన్లో అప్పుడు పిల్లలు కనిపించారే, వాళ్ళు గుర్తున్నారా? ఇప్పుడు వాళ్ళందరూ ఈ లిఫ్ట్ లోపల దూరటం నేను చూశాను, కానీ లిఫ్ట్ తెరిస్తే వాళ్ళెవరూ లేరు. వాళ్ళందరూ చాలా సస్పీషియస్ గా ఉన్నారని నాకు అనిపిస్తోంది.
ఏంటి బామ్మ, మీరు కన్ఫ్యూజ్ అయి ఉంటారు. వాళ్ళు పక్క లిఫ్ట్ లో వెళ్ళుంటారు.
కన్ఫ్యూషన్స్, అది కూడా రెండు సార్లా. హా, నేను దీన్ని నమ్మలేకపోతున్నాను. ఖచ్చితంగా ఎక్కడో ఏదో తప్పనిపిస్తోంది.
వావ్, ఎంత అందంగా ఉందో చూసారా? తాతయ్య మన కోసం చాలా అందమైన సర్ప్రైజ్ ని ఉంచారు.
It's really beautiful.
ఆ మనసుంటే మార్గం ఉంటుంది. ఇకపై నేను ఇక్కడి నుంచి కదలను.
తాతయ్య హోటల్కి వచ్చిన తర్వాత జో అంకుల్ని కలవమని చెప్పారు.
ఈ నెంబర్ ఏంటి కొత్తగా ఉంది? ఫార్టీ వన్ నెంబర్ అని వస్తుంది. హలో
హలో అంకుల్, నేను Rudra ని మాట్లాడుతున్నాను.
Yes yes Rudra, I know. నేను చాలాసేపటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను. నా రూమ్కి వస్తావా?
అంకుల్, మిమ్మల్ని నేను నా రూమ్కి ఇన్వైట్ చేస్తున్నాను.
<laughs> నేను కూడా అక్కడికి రావాలని ఆశపడుతున్నాను, కానీ మీ మ్యాజికల్ రూమ్కి నేనెలా రాగలను?
అంకుల్, దాని గురించి మీరు దిగులు పడకండి. మీ రూమ్ సీలింగ్ని చూడండి.
Hello Joe uncle.
Hello uncle.
Hello పిల్లలు, భలే భలే, ఈ రూమ్ నా రూమ్ కంటే చాలా అందంగా ఉంది. పిల్లలు, నిజానికి మిమ్మల్ని నేనే జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ మీరు నన్ను చూసుకుంటున్నారు.
బుల్లెట్ ట్రైన్ ఓపెనింగ్ సెరమనీ కోసం మంత్రి గారు వచ్చారు. ఆ తర్వాత ప్యాసింజర్స్ తో పాటు మంత్రి గారు కూడా పయనించారు. అలా వేగంగా ట్రైన్ వెళ్తూ ఉండగా ఎవరో ఊహించని విధంగా ట్రైన్ ట్రాక్ విరిగి సముద్రంలో పడిపోయింది. కొద్ది కొద్దిగా ట్రైన్ సీ లోపలికి వెళ్ళింది. ఇప్పుడే హఠాత్తుగా ఒక అద్భుతం జరిగింది. అదేంటంటే ఆ ట్రాక్ తనంతటగానే మళ్ళీ పైకొచ్చి అతుక్కుంది. తర్వాత ఆ ట్రైన్ సూటిగా పయనించడం మొదలుపెట్టింది. ట్రైన్లో ఉన్న ఎవ్వరికి ఏ ప్రమాదం జరగలేదు. సరైన సమయంలో ట్రైన్ ఆగిపోయింది. కానీ ఈ ట్రైన్ ని అసలు ఎవరు కాపాడారో అని ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియలేదు.
Rudra, ఇది నీ పనే కదా? మీరు కూడా బుల్లెట్ ట్రైన్లో వెళ్ళారు కదా?
ఎస్ జో అంకుల్, నేను ఇది చేయాల్సి వచ్చింది. లేకపోతే ట్రైన్ సీలో మూలిగిపోయి ఉంటుంది. అక్కడ నేను గుడ్డతో కట్టిపడేసిన ఒక మనిషిని చూశాను. అది చూడడానికి ఈజిప్టియన్ మమ్మీలా ఉండింది. అందుకే ట్రైన్ని ముంచేయాలని చూశాడు. అందుకే వాడితో గొడవ పడాల్సి వచ్చింది.
ఈజిప్షియన్ మమ్మీలా ఉన్నాడా? అంటే అతనికి మళ్ళీ ప్రాణం వచ్చిందా?
అంకుల్, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
నువ్వేం దిగులు పడకు Rudra, కానీ నువ్వు ముంబైలో ఉన్నంత వరకు మ్యాజిక్ని యూజ్ చేయకూడదు, సరేనా? ఎందుకంటే ఎవరైనా చూస్తే మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సరే ఓకే, మీరందరూ నిద్రపోండి, బాగా అలసిపోయి ఉంటారు.
Nice to meet you uncle.
నాకు పూర్తిగా పవర్స్ వచ్చేంత వరకు మనం రాత్రిపూటే బయటికి వెళతాం. పద. అక్కడ ఒక మనిషి ఉన్నాడు, వాడి దగ్గర నుంచి ప్రారంభిద్దాం. పద. ఏ ఆగు, నువ్వు ఇట్రా.
ఇదిగో వచ్చానయ్యా. సరేనా? నువ్వేంటి అదో రకంగా డ్రెస్ చేసుకొనున్నావు? ఇప్పుడు ఎక్కడికన్నా డ్రామా యాక్ట్ చేయడానికి వెళ్తున్నావా ఏంటి?
నాటకమా? నువ్వు నా కళ్ళని చూడు.
నేనెందుకు చూడాలి? నాకు నచ్చిందే నేను చూడాలి. అసలు అసలు ఏం డ్రెస్ అయ్యా ఇది? ఇదే ఇప్పేస్తాను బట్టలు. నేను వెళ్తున్నాను, టాటా బాయ్.
కింగు, అరే
చరణ్ దాస్, వాడు నన్ను చూసి భయపడనే లేదు.
అరే పోండి బాస్, ముంబైలో ఎవరో ఇలాంటి మమ్మీలు చూసి భయపడరు. వాళ్ళ వాళ్ళ మమ్మీలు చూసే భయపడతారు. ఇక్కడున్న వాళ్ళందరూ ఆత్మలు భూతాలు దేటిని నమ్మరు. ఆ
అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నా కళ్ళను చూసి భయపడకపోతే వాళ్ళ దగ్గర నుంచి నేను ఎలా పవర్స్ లాక్కోవడం? ఐడియా
ఏంటి?
ఇకపై అందరూ వచ్చి నా కళ్ళనే చూస్తారు. నేనేం చేస్తానో చూడు. మ్యూజిక్.
ఇక్కడేదో షో జరుగుతుందయ్యా, రెండు రెండు వెళ్ళి చూద్దాము. అక్కడ చూసారా? అదేంటో తెలియట్లేదే.
Thank you. <laughs> So నా డాన్స్ ఎలా ఉందో చెప్తారా?
చాలా బాగుంది, నిజంగా అద్భుతంగా.
అయితే ఇంకొక సర్ప్రైజ్ కోసం వెయిట్ చేయండి. నా కళ్ళని చూడండి.
ఓకే, చూస్తాం.
రావాలి రావాలి, అందరి మనుషుల శక్తి నాలోకి రావాలి.
రండి వెళ్ళిపోదాం, రండి.
ఇబాయిస్కా జిబాయిస్కా ఆడియన్స్ డిఫ్రీజో.
అరే అసలు ఏం జరిగింది? ఎందుకు అందరం ఇలా అయిపోయాం? నా తల పట్టేసింది.
ఎస్, రాకీ మనకి దీంట్లో సహాయపడతాడు.
రాకీ!
నువ్వు చెప్పింది నిజమేనా? మీరు నిజంగానే మెజీషియన్సా?
అవును బామ్మ, ఇప్పుడు మాకు మీ సహాయం కావాలి. మమ్మీ కాఫీ నుంచి బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరుగుతోంది. మనుషుల పవర్స్ ని లాక్కోవడం స్టార్ట్ చేసింది. మనం ఎలాగైనా దాన్ని అడ్డుకోవాలి, లేకపోతే ఈ ముంబైకే కాదు ఈ ప్రపంచమే పెద్ద సమస్యను ఎదుర్కోవాలి.
కానీ నువ్వు మెజిషియన్ కదా, నువ్వేవైనా చేయగలవు.
కానీ నీ దగ్గర సైన్స్ గురించి టాలెంట్ ఉంది. రిమెంబర్, నీ వల్ల అవుతుంది.
Okay, I will help you. చెప్పండి, నేను మీకు ఏ హెల్ప్ చేయాలి?
Thanks Rocky, we are a team now. Social మీడియాలో హెల్ప్ లైన్ పెట్టి నేను చెప్పిన వీడియోని ఫార్వర్డ్ చేయి. మమ్మీని ఎక్కడ చూసినా వెంటనే ఇన్ఫార్మ్ చేయమని చెప్పు.
This is very simple. నేను ఇప్పుడే మెసేజ్ చేస్తాను. Yes, it's done. ఇప్పుడు మమ్మీ లొకేషన్ ని మనం ఈజీగా కనిపెట్టగలం. యహే!
పరిగెత్తింది చాలు, ఇప్పుడు టైం టు ప్యాలెస్.
ఏంటి ఏం కనిపించట్లేదు? బాస్, ఇక్కడి నుంచి నేను చూసినప్పుడు నా కళ్ళకి ఏ ప్యాలెస్ కనిపించలేదే, కానీ మీ కళ్ళకి మాత్రం ప్యాలెస్ ఎలా కనిపించింది?
నువ్వు నన్ను ఫాలో అవుతూ రా, అన్నీ ఇక్కడే ఉన్నాయి. రా.
బాస్, ఇలాంటి పాడుపడ్డ చోట మనం ఉండడం కంటే ఏదైనా ఒక మంచి హోటల్లో ఉందాం బాస్, ఏమంటారు?
ఆపు, ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఏం చేయాలో డిసైడ్ అవుదాం.
ఈరోజే ఈరోజే చివరి రోజు. రేపు పొద్దున్న మన ప్యాలెస్ ముంబై సిటీకి మధ్యలో ఉండబోతుంది. అందరికీ తెలిసిపోతుంది వాళ్ళ కొత్త కింగ్ కింగ్ ఫెరో అని. <laughs> కింగ్ ఫెరో.
నువ్వు ఒక బాంబును కూడా సరిగ్గా పెట్టలేకపోయావు. అందుకని నేను ఒక సూపర్ ప్లాన్ని ఆలోచించాను. ఇక్కడ నేను ఎక్కువ బాంబుల్ని దాచిపెట్టాలనుకుంటున్నాను. ఆ తర్వాత ముంబైలో ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకుని ఈ బాంబులతోటి అక్కడంతా బ్లాస్ట్ చేసేస్తాను. సూపర్ ఐడియా కదూ?
ఇలా చూడండి బాస్, మీ ప్లాన్ ఏంటో మీరు ప్లాన్ చేయండి. నేను వేసిన ప్లాన్స్ అన్ని అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. బాస్, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మీకే తెలియకుండా ఇక్కడ ఏమన్నా బాంబును ఫిట్ చేశారా ఏంటి?
అరే ఏం జరుగుతుంది ఇక్కడ? నేను చూసేది కళ లేక నిజమా? అరే ఎవరితను? ఇక్కడ ఏం జరుగుతోంది?
అరే నువ్వు ఎక్కువగా ఆలోచించకు, ముందు ఇక్కడి నుంచి వెంటనే బయలుదేరి వెళ్ళిపో. ఆ తర్వాత మీరు తప్పించుకోవడానికి అవకాశమే ఉండదు. కింగ్ ఫారో రాబోతున్నారు. పారిపోండి పారిపోండి, త్వరగా పారిపోండి.
పారిపోండి పారిపోండి పారిపోండి, వదిలేయ్ నన్ను, వదిలేయ్,
వద్దు, మమ్మల్ని వదిలేయండి, ఏదో తెలియక తప్పు చేసేసాం, వదిలేయండి, దయచేసి వదిలేయండి ప్లీజ్.
వదిలేయ్, దయచేసి మమ్మల్ని వదిలేయ్. కింగ్ ఫేర్ వర్దిల్లాలి, కింగ్ ఫేర్ వర్దిల్లాలి, కింగ్ ఫేర్ వర్దిల్లాలి, కింగ్ ఫేర్ వర్దిల్లాలి. మీ ప్లాను మా ప్లాను రెండు ఒకేలా ఉన్నాయి. మీరు ముంబైని నాశనం చేయాలనుకుంటున్నారు, మేము కూడా అలాగే అనుకుంటున్నాం. మనిద్దరం కలిసి చేసామంటే ఖచ్చితంగా సాధిస్తాం. ఏమంటారు చెప్పండి, త్వరగా చెప్పండి. నేను చెప్పింది నిజమే కదా?
నా సిటీని నేనెందుకు నాశనం చేస్తాను? ఎంత ధైర్యం ఉంటే నాతోనే ఇలా మాట్లాడతావు? ఇంకోసారి నా సిటీని నాశనం చేస్తానని ఇలా మాట్లాడకూడదు, అర్థమైందా?
ఆ కళ్ళని చూడు.
లేదు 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 లేదు, నేను మీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడను. మీరు ఏం చెప్పినా చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను.
ఓ my goodness, ஒருவேளை இந்த மம்மி கிங் ஸ்பேரோவா இருக்குமா? Yes, it is.
Yes, I got it. Message వచ్చేసింది. లొకేషన్ సిటీకి బయట డిగ్గింగ్ సైట్ లో ఉంది.
వాడు అక్కడికే వెళ్ళుంటాడనుకున్నాను, కానీ మనం అక్కడికి వెళ్ళేలోగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడే.
వాళ్ళక్కడికి వెళ్ళడానికి ముందు మనం అక్కడికి వెళ్దాం ఇప్పుడే. ఇబాయిస్కా జిబాయిస్కా చూ. కింగ్ స్పారో.
అరే బాస్, వీళ్ళెవరు కొత్తగా? అయ్యో బాబోయ్, ఇంత పెద్ద పక్ష, పారిపో. బాస్, ఈ రోజు అన్ని చోట్ల మ్యాజిక్లే జరుగుతున్నాయి బాస్.
Rudra, తెల్లారడానికి ఇంకాస్త సమయమే ఉంది.
అమాయక ప్రజల్ని మీరు చాలా కష్టపెడుతున్నారు. మీరు కాఫిన్కి తిరిగి వెళ్ళిపోండి, అది అందరికీ చాలా మంచిది.
ఇంకా ఒక రోజు వెయిట్ చేయి Rudra.
ఫెరో కింగ్, Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ ని ఎన్నటికీ సందేహించకు. ఇబాయిస్కా జిబాయిస్కా థండర్ క్రియేటో.
సరే పిల్లలు, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి కాఫీని బయటికి తీసుకురావాలి. రండి.
అరెరే, మళ్ళీనా? పారిపోండి బాస్.
అరే, ఇలా జరగకూడదు. Rudra, వాడిని ఎలాగైనా అడ్డుకో. తన పవర్స్ రెట్టింపు అవుతున్నాయి. ఇప్పుడు సూర్యోదయం కాబోతోంది. ఈలోగా తను కాఫిన్లోకి రావాలి Rudra.
బైస్కా బైస్కా
ఆకాశం భూమి పవర్స్ ఇక్కడికి రావాలి.
బైస్కా బైస్కా షీల్డ్ క్రియేటో.
రుద్రాని నాశనం చేసే.
Rudra! Rudra!
Baiska baiska boom check check boom. Huh. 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 Huh.
నేను మళ్ళీ తిరిగి వస్తాను.
నన్ను బయటికి తీసుకురండి, నన్ను కాపాడండి. నేను కింగ్ స్పారో దగ్గరికి వెళ్ళడం నాకు అసలు ఇష్టం లేదు.
Rudra, thank you so much. నువ్వు తెల్లవారకు ముందే ఆ మమ్మీని లోపలికి పంపించేశావు. లేదంటే ఈ ప్రపంచానికి ఎంతో ప్రమాదం తీసుకొచ్చుండేవాడు.
క్రెడిట్ అంతా నా ఒక్కడిదే కాదు, రాకీ ఇంకా మీ సపోర్ట్ లేకపోతే కింగ్ ఫెరోని పంపించలేకపోయేవాడిని. ముందు నాకు రాకీ లాంటి ఫ్రెండ్ దొరకడం చాలా సంతోషంగా ఉంది. బైస్కా బైస్కా ఉన్కి మెమరీ ఇరేజో.
మనం ఇక్కడేం చేస్తున్నాం?
తెలీదు బాస్. సరే పదండి బాస్, మనం ఇంటికి వెళ్ళిపోదాం.
వాళ్ళకి మమ్మీ ఇంకా మ్యాజిక్ గురించిన విషయాలు ఏమీ గుర్తుండవు.
Rudra, ఇప్పుడు నాకు రాకీకి నువ్వు ఒక మెజిషియన్ అనేది తెలిసింది. వీళ్ళకి చేసినట్టుగా ఇప్పుడు మా మెమరీస్ కూడా నువ్వు ఎరేజ్ చేయగలవా?
లేదు బామా, నేను రాకీ మెమరీస్ని చెరిపేశానంటే రాకీ లాంటి ఒక మంచి స్నేహితుడిని కోల్పోతాను.
వద్దు బాబు వద్దు, మా మెమరీస్ నుంచి దీన్ని ఎరేజ్ చేసేసేయ్. ఎందుకంటే మేము దీన్ని తెలియకుండా ఎవరి దగ్గరైనా చెప్తే అది పెద్ద సమస్య అవుతుందిగా.
బామ్మ, దానికైనా సొల్యూషన్ నా దగ్గర ఉంది.
ఏం చేశావు?
మీరు మా గురించి ఏదైనా చెప్పాలని ప్రయత్నిస్తే మీరు చెప్పాలనేది మర్చిపోతారు, కానీ మేం గుర్తుంటాం.
ఓహో, thank you Rudra. ఇప్పుడు నుండి నాకు రెండు గ్రాండ్ సన్స్ ఉన్నారు.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.